చూస్తుంటే నోరూరిపోతుంది కదా. చాలా సింపుల్ అండ్ హెల్తీగా సగ్గుబియ్యం స్వీట్ పొటాటోతో పాయసం చేద్దాం. ఇలా చేశారంటే ఎంతసేపు అయినా గట్టి పడదు, చిక్కగా అలానే ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది. ఇక్కడ 1 కప్పు సగ్గుబియ్యం నైటే నానబెట్టేసుకున్నాను నెక్స్ట్ డే మార్నింగ్కి. అలాగే ఒక big size sweet potato peel off చేసి తురుముకున్నాను. ప్యాన్లో 2-3 స్పూన్స్ వరకు నెయ్యి వేసి స్వీట్ పొటాటో మనకి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టి బాయిల్ చేసుకోండి, ఆయిల్లో వేపుకోవాలి. తర్వాతకి 1 కప్పు వాటర్ వేసి కుక్ చేసుకోండి. నానపెట్టేసిన సగ్గుబియ్యం కూడా వేసేయండి. ఈ రెండు మంచిగా ఉడికినాక మంచి ఒక 2 కప్పు వరకు మిల్క్ వేసాను. అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం విలాచి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి స్వీట్నెస్ ఎంత కావాలంత బెల్లము, ఆన్లో ఉన్నప్పుడు బెల్లం వేయొద్దు, చక్కెర వేస్తే ఏం విరిగిపోదు. కానీ స్టవ్ ఆఫ్ చేసి కొన్ని ఫ్యూ మినిట్స్ తర్వాతకి బెల్లం వేస్తే విరిగిపోకుండా టేస్టీ టేస్టీ సగ్గు బియ్యము అలాగే స్వీట్ పొటాటో పాయసము. సో చాలా బాగుంటుంది. టేస్ట్ చేయట్లేను, పాయసం కదా, దీపం పెట్టేసి తినేస్తాము.